హాయ్, హలో, నమస్తే, welcome to NT9 news. నేను మీ నరసింహ లింగగాల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ ఆఫీస్లో ఉన్నాం. ఇక్కడ ఎంహెచ్ఎస్ ఆధ్వర్యంలో, అంటే మజ్దూర్ హిందూ సంఘ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గతంలో భూత్పూర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి వెల్డింగ్ సొల్యూషన్ సంబంధించినటువంటి అస్టర్ కంపెనీలో పనిచేసినటువంటి మీరు చూస్తున్నారు ఇక్కడ ఉంటే ఎంప్లాయీస్ అంతా. ఈ ఎంప్లాయీస్ కి అప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ ఈఎస్ఐ కానీ, అంటే కంపెనీ నుంచి వచ్చేటువంటి అలవెన్సెస్ ఏమి లేవు. కంపెనీ బంద్ అయినా కానీ ఇప్పటి వరకు దాదాపుగా వీళ్ళు హయ్యర్ ఆఫీసర్ని కూడా చాలా మందిని కలవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు వీళ్ళ దగ్గర ఎటువంటి అవసరాలు కంపెనీ నుంచి వచ్చినాయి, ఒకవేళ రాలేదా, ఒకవేళ రాకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ రోజు నుంచి వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఏమిటి అనేది ఒకసారి ప్రస్తుతం మన నాయకులు ఇక్కడనే ఉన్నారు. సార్ నా గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ చెప్పండి, ఇప్పుడు ఆస్టర్ కంపెనీకి సంబంధించి మీరు ఎన్నో పోరాటాలు చేసిన గతంలో నేను కూడా చూసిన భూత్పూర్ చౌరస్తాలో కూడా, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ సమస్యలు అనేది కొలిక్కి వచ్చిందా, లేదంటే 100%లో ఎంత పర్సెంట్ వచ్చిందో, మీకు కార్యాచరణ భవిష్యత్తులో ఏం చేయదలుచుకున్నారు?
నేను ఈశ్వర్ ప్రసాద్, హెచ్ఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి, అస్తర్ బిల్డింగ్ కార్మికుల యూనియన్ అధ్యక్షుని. ఇక్కడ కార్మికులు 12 సంవత్సరాలు పనిచేసినాక యాజమాన్యం అనేది కంపెనీని తాకట్టు పెట్టి 100 కోట్ల వరకు అప్పులు తీసుకొని శ్రీనివాసరావు డైరెక్టరు, అట్లా కంపెనీ యాజమాన్యం ఇది క్రైసిస్లోకి ఎంటర్ అయింది. అంటే కంపెనీ ప్రాపర్టీ కన్నా ఎక్కువ బ్యాంకుల లోన్ తీసుకొని దాన్ని క్రైసిస్ డిక్లేర్ చేయడం వల్ల ఈ అస్తర్ అనే సంక్షోభంలో పోయింది తప్ప ఆర్డర్స్ అట్లాగే సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల అస్తర్ అనేది సంక్షోభంలో నెట్టబడ్డది. అయినా కానీ మేము ఎన్సిఎల్టీ, ఫస్ట్ ఎన్సిఎల్టీ ఆర్పి మన పబ్లిక్ ఆర్పి అని ఉంటారు, రెజల్యూషన్ ప్రొఫెషన్లో పడ్డప్పుడు ఆ మేడం కలిసి మాట్లాడినప్పుడు నడిచింది కంపెనీ బతకాలే. నడవడానికి యూనియన్ ఛాయ శక్తుల తగ్గి అగ్రిమెంట్లో కూడా తక్కువ తీసుకొని 3,800కి అగ్రిమెంట్ చేసి అన్ని డిమాండ్లు కూడా తలొగ్గి నడిపించినాం. అయినా కానీ నడపలేకపోయింది చేతగాని యాజమాన్యం. నడపకుండా ఈరోజు మళ్ళీ ఎన్సిఎల్టీ ప్రాపర్టీ నమ్మడానికి డిక్లేర్ చేసింది. ఎన్సిఎల్టీ 219 ఏం చెప్తున్నారంటే, ఈ యాక్ట్ ప్రకారం ఒకవేళ కంపెనీ కనుక మూత పడితే ఆ ఆస్తులను అమ్మేసి అక్కడ ఉన్నటువంటి ఎవరెవరు చెల్లించాలో వాళ్ళకి చెల్లించాలని ఎన్సిఎల్టీ యాక్ట్ 2019 చెప్తున్నది. ఆ ఎన్సిఎల్టీ లోపల ఇప్పుడు ఈ కంపెనీ రెజల్యూషన్ ప్రొఫెషన్ నరేష్ గారి ఆధ్వర్యంలో పడ్డది. దానికి మేము రిప్రజెంటేషన్ తయారు చేసి ఇస్తున్నాం. మనకు ఈ వీరకు మన కంపెనీస్ యాక్ట్ చాలా స్పష్టంగా చెప్తుంది, 1532లో చాలా స్పష్టంగా చెప్తుంది ఏంటంటే కార్మికుల యొక్క ఏ డ్యూస్ ఉన్నాయో ప్రాధాన్యత చెల్లించాలి. అవి ఇంతవరకు చెల్లించలేరు. వాళ్ళకు ఈ ఎన్సిఎల్టీ మొన్న పోయిన నెల డిక్లేర్ చేశారు. అప్పటి వరకు కంపెనీ నడిచింది, మధ్యలో కొంతమందిని ఆపిండు. కానీ ఎన్సిఎల్టీ గౌరవ NCLT Priyadarshini spinning mill versus స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన తీర్పులో, మిగతా తీర్పులో చాలా స్పష్టంగా చేసింది ఏంటంటే, ఎన్సిఎల్టీ ఎప్పుడైతే డిక్లేర్ అయిందో అప్పటి వరకు వాళ్ళకి వేతనాలు చెల్లించాలి. కాబట్టి అస్తర్ కార్మికుల పొరపాటు లేకుండా ఎన్సీ డిక్లేర్ అయింది కాబట్టి పోయిన నెల వరకు అస్తర్లో జాయిన్ అయిన అందరు కార్మికులకు వేతనాలు చెల్లించాలనేది ఒకటి. ఐబీపీ 2011 మనకు కోడ్ ఏదైతుందో ఆ కోడ్ కూడా చెప్తున్నది అట్లా ఇవ్వాలని, ఆ కోడ్ ప్రకారం వాళ్ళకి జీతాలు చెల్లించాలని మా యూనియన్ కొట్లాడుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, ప్రావిడెంట్ ఫండ్ కు సంబంధించి యాజమాన్యం ఇంతవరకు కాంట్రిబ్యూషన్ పే చేయలేదు. వాటిని ఇమ్మీడియట్ గా లెక్కించి మొత్తం వాళ్ళందరికీ కూడా పే చేయాలి. 3, గ్రాట్యుటీ 1972 గ్రాట్యుటీ యాక్ట్ ప్రకారం నెలకు ఏడాదికి 15 రోజుల చొప్పున వాళ్ళ సర్వీస్ కు చెల్లించాలి. దాదాపు 14 సంవత్సరాల వాళ్ళ గ్రాట్యుటీ చెల్లించాలంటే 7 నెలల జీతం వాళ్ళకి చెల్లించాలి గ్రాట్యుటీగా. కాబట్టి ఆ గ్రాట్యుటీ తక్షణం చెల్లించాలనేది మా డిమాండ్. ఈ అన్నిటికి మేము ఆర్పీ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం ఈ వారంలో. ఇచ్చినాక అవసరమైతే ఎన్సీఎల్టీ కోర్టులో వాదిస్తా. యాజ్ ప్రెసిడెంట్ గా నేను గతంలో కూడా వాదించినాం, పిఎస్ఎంఎల్ లో వాదించి పూర్తి న్యాయం అస్తర్ కార్మికులు చేస్తాం. ఇది అస్తర్కు సంబంధించినటువంటి విషయం.
అంటే సార్ ఇంకొకటి నా క్వశ్చన్ ఏంటంటే, ఇందులో మీ సంస్థలో అస్తర్లో పనిచేసే సంస్థలో ఉన్నటువంటి అప్పటి నుంచి ఇప్పటి ఎండింగ్ వరకు ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఆ మొత్తం జమ చేస్తే డబ్బులు ఎంత, అంటే కంపెనీకి ఎంత లాభం ఉంది, దానివల్ల ఇక్కడ ఉన్న మీ ఎంప్లాయీస్కి ఎంత భారీగా నష్టం. ఇప్పటి వరకు మీరు అంటున్నారు గ్రాడ్యుయేట్ కూడా రాలేదని. వాస్తవానికి కంపెనీ క్లోజ్ చేసే కంటే ముందు మీరు అందరూ 6 మంత్స్ నుంచి గ్రాడ్యుయేట్ కట్టించాలి. అది as per government, central government rule. అట్లా కాకపోగా కూడా మీకు పిఎఫ్ ఈఎస్ఐలో కూడా బాగా మోసం జరిగింది. అంటే ఎన్ని కోట్ల రూపాయలు మీకు అంటే ఈ మీ ప్లాంట్లో జరిగింది అనుకోవచ్చు?
మా ఇప్పుడు మొత్తం 180 మంది కార్మికులు ఉండ్రి, అలా కాంట్రాక్ట్ కార్మికులకు 30 మంది ఉర్రి. వాళ్ళందరూ కూడా మన ఫ్యాక్టరీస్ యాక్ట్ సెక్షన్ 2 ప్రకారం ఖచ్చితంగా వాళ్ళందరూ అందులో కవర్ అవుతారు. వాళ్ళకి సంబంధించి పిఎఫ్ డ్యూస్ మేనేజ్మెంట్ కాంట్రిబ్యూషన్ దాదాపు 112 రూపాయలు చొప్పున ఒక 12 ఏళ్ళది మొత్తం పెండింగ్ ఉన్నది, కొంత కట్టిరు, చాలా పెండింగ్ ఉన్నది. ఆ లెక్కలను తీస్తే దాదాపు ఒక 10 కోట్ల పైన మొత్తం వాళ్ళందరూ కూడా చెల్లించాల్సి వస్తుంది. అస్తర్ ప్రాపర్టీ అనేది 180 ఎకరాలు ఉంది ఇక్కడ. ఆ ప్రాపర్టీ ఇప్పుడు వాల్యూడ్ ల్యాండ్ ఉన్నది. అట్లా కంపెనీ ఒక 50 కోట్ల పైన కంపెనీ ప్రాపర్టీస్ కు ఎస్టిమేషన్ ఉన్నది. ఇవన్నీ చెల్లించి ఇళ్ళకెళ్ళి ప్రాధాన్యతగా కార్మికులకు సంబంధించిన ఇవ్వాలని కంపెనీ యాక్ట్ సెక్షన్ 530 చెప్తున్నది. ఆ ప్రకారం మేము ఎన్సిఎల్టీ రెజల్యూషన్ ప్రొఫెషనల్ నరేష్ గారికి ఇస్తున్నాం. ఆయన ఇవ్వకపోతే ఎన్సీఎల్టీలో పిటిషన్ వేసి క్లియర్ చేసుకుంటాం. చట్టం చాలా స్పష్టంగా ఉన్నది, లెజిస్లేషన్ అనుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళకి న్యాయమైనంత వరకు ఈయన నిలబడుతుంది. కంటికి రెప్పలాగా ప్రతి రూపాయి వాళ్ళకి చేర్చేంత వరకు పోరాడతాం.
సార్ మేము ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు లోకల్ లీడర్స్ బూతుల్లో కానీ హయ్యర్ ఆఫీసర్ కానీ అంటే ఒక కంపెనీ నుంచి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకు వత్తాసు వాళ్ళతో ఇంటర్నల్ గా వాళ్ళకి ఏమన్నా తీసుకున్నారని మేము అనుకోవచ్చు. అంటే ఇప్పుడు మీ ఎంప్లాయీస్ కూడా అట్లా ఇంటర్నల్ ఫీలింగ్స్ ఉంటాయి కదా సార్ కొంతమందికి. లోకల్ లీడర్స్ కూడా మమ్మల్ని పట్టించుకోలేరు, కంపెనీ నుంచి మంత్లీ మంత్ ఇంత అమౌంట్ తీసుకోకపోగా కంపెనీ ఎత్తేసే మూమెంట్లో కూడా కొన్ని భారీగా తీసుకున్నారని ఏమైనా లోకల్ లీడర్స్ చేసుకున్నారు అనుకోవచ్చా?
లేదండి, ఇప్పుడు మేము లోకల్ లీడర్ పైన అభియోగాలు, ఆధారాలు లేని అభియోగాలు చేయదలుచుకోలేం. కానీ మేము కలిసినాం, గత మంత్రిని కలిసినాం, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని కలిసినాము, ఇక్కడ కార్మికులందరూ పోయి కలిసి నివేదించినాం దీన్ని కాపాడాలని. బట్ ఎవరు కూడా స్పందించలేరు. అసలు ప్రభుత్వానికి ఆ వైఖరి లేదు. మహబూబ్ నగర్ లో ఇవాళ ఎస్ఈజెడ్ లోపల, అట్లాగే ఇవాళ చాలా పరిశ్రమలు చుట్టూ దాదాపు 200 పరిశ్రమలు ఉన్నాయి. 200 పరిశ్రమల్లో కనీస వేతనాలు అమలు చేస్తలేరని మెమోరాండం ఇచ్చినాం. ఇవో జీవో గవర్నమెంట్ గజెట్ ప్రకటించింది. గజెట్ ప్రకటించిన జీవో వేతనాలు ఎవరు చెల్లించట్లేడు. అట్లాగే పిఎఫ్ సంబంధించి షూమోటో యాక్షన్స్ లేవు. 12.5% ఏదైతే కట్టానో పిఎఫ్ సంబంధించి రికవరీ కోసం షూమోటో యాక్షన్స్ ఎక్కడ జరగట్లేవు. అట్లాగే మనకు సంబంధించినటువంటి ఈజీ డూయింగ్ బిజినెస్ అని చెప్పి ఈరోజు గవర్నమెంట్ అసలు pollution control board practice inspector visit చేయకుండా గత ప్రభుత్వం జీవోలు ప్రకటించింది. దాంతో ఫార్మా కంపెనీలో పిట్టలా రాలిపోతున్నారు కార్మికులు. నిన్న చూసినాం ఆంధ్ర లోపల అనంతపురం.